నమస్తే, MTV Telugu digital media. గత నాలుగైదు రోజులుగా కురిసిన భారీ వర్షాలు నిన్నటి వరకు బుడమేరు విజయవాడని గజగజలాడించింది. ఇప్పుడు కొల్లేరు లంక గ్రామాలని ఇదే బుడమేరు మరి గడగడలాడించే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సరిహద్దు ప్రాంతాలైన కైకలూరు సమీపంలోని పెదడ్లగాడ రహదారి దగ్గర ఉన్నాం మనం. మరి ఇక్కడ గత రెండు రోజులుగా బుడమేరు నుండి వాటరు, తమ్మిలేరు వాటరు, రామిలేరు వాటరు ఇవన్నీ ఏకమయ్యి మరి వాటర్ అంతా కూడా ఇవాళ లంక గ్రామాలు ముంచెత్తే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం చూస్తే ఇక్కడ దీని దీని యొక్క ముంపుకు కారణం, ఈ ముంపుకు కారణం ఏమని చెప్పుకోవాలి? ఈవేళ పరిస్థితి అయితే చాలా దారుణమైన పరిస్థితి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా సరిహద్దు కైకలూరు నియోజకవర్గం పరిధిలోని కైకలూరు సమీపంలో ఉన్న పెదడ్లగాడ ప్రాంతంలో మెయిన్ రోడ్డు అంతా కూడా ఇవాళ ఈ బుడమేరు వాటరు రోడ్డు మీదకి వచ్చేసి లంక గ్రామాలకు ముప్పు వాటిల్లే పరిస్థితి. దాదాపుగా ఈ లంక గ్రామాలు పదిహేను గ్రామాల వరకు కైకలూరు నియోజకవర్గంలో కానీ అటు ఏలూరు మండలంలో కానీ ఈ గ్రామాలన్నీ ఉన్నాయి. దీని ఎఫెక్ట్ ఖచ్చితంగా మరి ఆక్వా సాగు ఎవరైతే ఉన్నారో ఈ ఆక్రమణలు హద్దు వైపు లేకుండా ఆక్రమణలు చేసి పట్టణాలకి దగ్గరగా గ్రామాలన్నీ కూడా చెరువులు దువ్వేసి చెరువుల్లో వాటర్ వల్ల ఈ బుడమేరు నుండి వస్తున్న వాటరు ఎక్కడా కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం లేకుండా ఈ చెరువుల్ని టచ్ చేసి ఆ వాటర్ అంతా ఏకమైపోయి ఇవాళ బుడమేరు వాటరు గ్రామాల గ్రామాలని ముంచే పరిస్థితి ఏర్పడింది. మరి ఈ దుస్థితి కారణం ఎవరంటే మరి ఆక్రమణలు సహకరించింది ఎవరు, ఆక్రమణలు చేస్తుంటే వెనకాల నుంచి ఎంకరేజ్ చేసిన ఈ రాజకీయ నాయకుల ఈ యొక్క వారి యొక్క పూర్తి సహకారంతోనే ఈ పరిస్థితి ఈ గ్రామాల్లో కొన్ని వేల మంది ప్రజలు నష్టపోయే పరిస్థితి. ఇవాళ బుడమేరు, మరి బుడమేరు నుంచి ఉప్పుటేరు కానీ రామలేరు కానీ ఇవన్నీ కూడా ఈ వాటర్ అంతా కూడా ఈ విధంగా రోడ్ల మీద ఇప్పుడు నా నేను నిలబడ్డ ప్రాంతం కూడా నా మోకాలు కింద వరకు నీళ్ళు ఉన్నాయి. ఇంకా కొంచెం లోపలికి వెళ్తే మోకాలు పైబడి నీరు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈరోజు రేపు వర్షం ఉందని చెప్పి అన్నారు. ఒకవేళ భారీ వర్షాలు పడితే ఖచ్చితంగా లంక గ్రామాలకి పెను ప్రమాదం కొంచెం ఉందని చెప్పి చెప్పాలి. మరి ఇప్పటికే అధికార యంత్రాంగం మరి రకరకాల వాళ్ళంతా కూడా వచ్చి ప్ర విజిట్ చేసి వెళ్ళారు, ప్రజలను అప్రమత్తం చేశారు. కానీ భారీ వర్షాలు పడితే మాత్రం బుడమేరు వాటరు, ఉప్పుటేరు నుంచి వెళ్ళే వాటర్ అంతా కూడా ఇవాళ లంక గ్రామాలకి లంక గ్రామాల ప్రజల్లో వణికిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. మరి లంక గ్రామాల నుండి వాటర్ వెళ్ళాలంటే సముద్ర రోజుకి పదిహేను వేల క్యూసిక్కుల నీరు సముద్రంలోకి వెళ్ళాలి. కానీ ఈ ఆక్రమణ చెరువుల వల్ల కానీ, మరి చుట్టుపక్కల రోడ్లకు సరిహద్దులు ఉన్న చెరువుల వల్ల కానీ వాటర్కి అడ్డుపడటం వల్ల రోజుకి కేవలం పదివేల క్యూసిక్కుల నీరు మాత్రమే సముద్రంలోకి, అది కూడా మొగల్తూరు మండలం మూలపర్రు గ్రామం దగ్గర సముద్రంలోకి వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఈవేళ రైతాంగం మరి వ్యాపారాలు లేకపోతే వ్యవసాయ రంగం చేసుకోవచ్చు, కానీ మరి ఆక్వా రంగం వల్ల ఈవేళ గ్రామాల గ్రామాలకు మునిగిపోయే పరిస్థితి. మరి ఇదే పరిస్థితి కొనసాగితే ప్రస్తుతం గ్రామాల్లో అయితే చాలా ఆందోళనకరమైన పరిస్థితి ఉంది. లంక గ్రామాలు పిల్ల జల్ల వృద్ధులు కూడా ఎప్పుడు ఈ బుడమేరు ఉప్పుటేరు ముంచేస్తుందోనని భయాందోళనలో కొట్టుకులాడుతున్నారు. మరి ఇదే పరిస్థితి ఇంకా ఈవేళ రేపు వర్షాలు పడితే ఖచ్చితంగా ఈ ప్రాంతం అంతా కూడా ఈ ప్రధాన రహదారి కూడా ఇవాళ రాకపోకలు స్తంభించాయి. ఏలూరు నుంచి వచ్చే వాహనాలు కానీ, ఇటు కైకలూరు నుండి ఏలూరు వచ్చే వాహనాలు కానీ మొత్తం వాహనాలు రాకపోకలు స్తంభించాయి. బస్సులు ఆఫ్ చేశారు. ఈ ఆక్వా సంబంధించిన లారీలు మాత్రమే మరి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. మరి సాయంత్రానికి అయితే ఈ లారీలు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు మరి ఇప్పటికైనా ఈ ఆక్వా రంగాన్ని ప్రోత్సహించాలి, అదేవిధంగా ప్రజలకు రక్షణ కల్పించాలి. రోడ్లు ప్రక్కన, రోడ్లకు సమీపంలోనే ఈ చెరువులు తవ్వి చెరువులు వేల ఎకరాల చెరువులు ఉండడం వల్ల ఈ నీరంతా కూడా కిందకి వెళ్ళే పరిస్థితి లేదు. ఇవాళ కొల్లేరు కొంప ముంచుతుంది అనడానికి మరి ఇదే ఈ వాటర్ కానీ, లేకపోతే బుడమేరు పొంగి నిన్నటిదాకా విజయవాడ భయపెడితే ఇవాళ కొల్లేరు గ్రామాల ప్రజల్ని భయం గుప్పిట్లో పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఉప్పుటేరు నుంచి వాటరు పరవలు తొక్కుతుంది. మరి ఈ పరవలు తొక్కుతున్న వాటర్ గ్రామాల్లోకి వెళితే మరి పరిస్థితి ఏంటి? ఎటు వెళ్ళలేని పరిస్థితి. లంక గ్రామాల్లో దరిదాపుగా పద్నాలుగు పదిహేను గ్రామాల ప్రజలు ఎటు వెళ్ళలేరు. అటు కైకలూరు వెళ్ళాలన్నా కూడా పడవల మీద వెళ్ళాలి, ఇటు ఏలూరు వైపు రావాలన్నా కూడా పడవల వైపు అయితే రావాలి తప్ప ప్రత్యామ్నాయ మార్గాలు లేవు. అర్ధరాత్రి ఈ యొక్క ఉప్పుటేరు ముంచేస్తే వేలాది మంది ప్రజలు ఏమైపోతారు? వాళ్ళ ప్రాణాలకు రక్షణ ఏంటి? అంతా అయిపోయిన తర్వాత వచ్చి మేము పునరావాసం కల్పించాం, సహకారం అందించామని చెప్పి అటు రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ చెప్తారు. కానీ మరి ఈ ఆక్వా రంగం, మరి ఈ చెరువుల వల్ల ఆక్రమణలు, ఆక్రమ చెరువుల వల్ల మరి ఇవాళ ఈ పరిస్థితి రావడానికి కారకులు ఎవరు? ఎవరు దీన్ని ప్రోత్సహించేది ఎవరు? ఈ వెనకాల ఉన్న ఈ బడా బాబులు ఎవరు? మరి వీటిని అరికట్టాల్సింది ఎవరు? ప్రభుత్వ పెద్దలు. ప్రభుత్వ పెద్దలే కబ్జాలకు పాల్పడితే దీ దీనికి రక్షణ ఎవరు? ప్రజల ప్రాణాలకి రక్షణ కల్పించే పరిస్థితి ఏముంటుంది అనేది ఇవాళ ఈ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మరి ఈ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం చూస్తే చాలా వాహనాలు ప్రజలు గత్యంతరం లేని పరిస్థితిలో ఇవాళ టూ వీలర్స్ని కూడా లారీలు ఎక్కించుకుని వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. మరి ఈ స్థానికంగా ఉన్న ఈ ప్రాంత ప్రజల్లో ఈ ప్రాంతంలో ఎవరెవరు ఈ ఇబ్బందులు ఎదుర్కొన్నారో స్థానికంగా వాళ్ళందరూ కూడా అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే లంక గ్రామాల ప్రజలు వణికిపోతున్నారు అరిటాకులాగా. వృద్ధులైతే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలని, అనారోగ్య పరిస్థితులు ఉన్న వృద్ధులైతే ఆరోగ్యంగా ఉండడానికి మార్గాలను ఎతికే ప్రయత్నం చేస్తున్నా కూడా రోడ్డు దాటి వెళ్ళాలంటే ఏలూరు వెళ్ళటం లేదు, కైకలూరు వెళ్ళటం లేదు, లంక గ్రామాల్లోనే మగ్గిపోయే పరిస్థితి. మరి ఈ పరిస్థితికి ఎప్పుడు పునర్జన్మలంటే పునర్ గతంలో ఉన్న పరిస్థితులు ఎప్పుడు వస్తాయి? మరి ఈ యొక్క ఆక్రమణలు తొలగించే పరిస్థితి ప్రస్తుత వ్యవస్థలో నివారించడం సాధ్యపడుతుందా? లేదంటే ప్రజలు ప్రాణాలు ఇటు గాలిలో కలిసిపోయినా ఆక్రమణలు కొనసాగిస్తామని చెప్పి మరి ఆక్వా రంగానికి సంబంధించిన వెనకాల ఉన్న పెద్దలందరూ కూడా ఇదే వైఖరి అవలంబిస్తే ప్రజలకి ప్రజల ప్రాణాలకి రక్షణ ఎవరు? ప్రభుత్వాలు రక్షణ కల్పించాలి. మరి రాజకీయ నాయకులు వారి యొక్క స్వార్థ రాజకీయాల కోసం మరి ఇవాళ వేల ఎకరాలని ఈ ఏరియాలో కబ్జాలు చేసి మరి ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఇవాళ ఉప్పుటేరు ముంపుకి గురయ్యే పరిస్థితి వచ్చిందంటే ఎవరు దీనికి బాధ్యులు, ఎవరు ఎవరు సమాధానం చెప్తారు అనేది స్థానికంగా ఉన్న ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మమ్మల్ని రక్షించండి, మా ప్రాణాలకి మా మమ్మల్ని రక్షించి కాపాడండి అని చెప్పి మొరపెట్టుకుంటున్నారు ఈ లంక గ్రామాల ప్రజలు. మరి ఈ లంక గ్రామాల ప్రజలకి మరి ఎప్పుడు మోక్షం వస్తుంది? ఈ ప్రాణ భయం నుండి బయటపడే పరిస్థితి ఎప్పుడు వస్తుంది అనే దాని మీద గ్రామాల ప్రజలు ఆందోళన ఉన్నారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మరి ఉప్పుటేరు నుండి లంక గ్రామాలకి ముప్పు లేకుండా భవిష్యత్తులో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి మరి కబ్జా కోరల నుండి ప్రజలని, ఈ కబ్జా కోరల నుండి చెరువులను కూడా నివారిస్తే కానీ ఇలాంటి రోడ్ల మీద మోకాళ్ళ లోతు పైబడి నీళ్లు రోడ్డు దాటి వెళ్తున్నాయి అంటే ఇవాళ రాకపోకలు స్తంభించడమే కాదు, దీనివల్ల చాలామంది ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ప్రజలు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, అత్యవసర పనులు ఉంటాయి, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ చేసుకోవాలంటే సాధ్యపడుతుందా అంటే సాధ్యపడే పరిస్థితి లేదు ఇవాళ. కాబట్టి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా వెంటనే చొరవ తీసుకుని ఇలాంటి ఏమైతే ఈ లంక గ్రామాలు కానీ ఇప్పుడే పరిధిలో ఉన్న కబ్జా కోరల నుండి కాపాడి ప్రజల ప్రాణ రక్షణ కల్పించాలనేది స్థానికంగా ఉన్న ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఈ లంక గ్రామాల ప్రజల్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానిదే.
మరి ఈ ఆక్రమణలు తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వంది. మరి వేలాది మంది ప్రజలు, లంక గ్రామాల ప్రజలు భయంతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు మరి వాళ్ళంతా వాళ్ళని రక్షణ కల్పించాల్సింది ఎవరు, వాళ్ళని కాపాడాల్సింది ఎవరు అనేది ఈ లంక గ్రామాల ప్రజలు ఆందోళన ఉన్నారు, భయాందోళన ఉన్నారు, కాపాడండి అని మొరపెట్టుకుంటున్నారు. మరి అధికార యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. మళ్ళీ వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్ సతీష్తో మాణిక్యారావు, mtv, ఉమ్మడి కృష్ణా జిల్లా పెదడ్లగాడి నుండి.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.